విష్ణువుకి చక్రం ఉంది. చక్రం అంటే ఆ చక్రం ప్రయోగం చేస్తే ఏదైనా చచ్చిపోతుంది అని విషయాత్మకంగా భౌతికంగా ఇట్లా చూడటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా ఒక జగత్తే. అంటే మనకు ఈ విధంగా కనిపించి భక్తి దైవముని గురించి ఈ విధంగా కనిపిస్తుంది అంటున్నాడు. కానీ ఆ జగత్తు ఎందు జగత్యాం ఇంకొక జగత్తు, ఇంకొక వెలుగు ఒకటి ఉంది అన్నారు. ఏమిటి ఆ వెలుగు అంటే, ఆ చక్రం ఆ విష్ణువుకి కనుక నీకు కూడా చక్రం ఉంది అన్నారు. అంటే విష్ణు చక్రానికి ఎట్లా ఉంటుంది, ఆది మధ్యాంతములు లేవు. ఇట్లా దీని ఇది రౌండ్ చక్రం అంటే దీనికి మొదలు అన్నాం అనుకోండి. మొదలంటే అక్కడ మొదలుపెట్టి తిరిగి వస్తే చివరికి ఇక్కడ పూర్తి అయిపోయిందంట. ఎక్కడ మొదలు పెట్టామో వచ్చి అక్కడ దాకా వస్తే పూర్తి అయిపోయిందంట. అక్కడే మొదలు పెట్టదు, ఇక్కడ ఇంకో చోట మొదలు పెట్టచ్చుగా. అక్కడ మొదలు పెడితే మళ్ళీ అక్కడికి వస్తుంది, ఇంకో చోట మొదలుపెట్టింది వస్తుంది. అంటే డెఫినెట్గా స్పష్టంగా ఇక్కడ మొదలు అని చెప్పడానికి లేదు. ఈ కర్ర ఉంది, ఇది మొదలు అని చెప్పచ్చు. ఇది ఎప్పుడు మధ్యస్థానానికి రాదు. ఇదంతా మధ్యస్థానానికి పోతే ఇక్కడ మొదలు పెడితే ఇది ఇక్కడ అంతం అయిపోయింది, చివరి అయిపోయింది. అర్థమవుతుంది? అంటే దీనికి ఆది మధ్యాంతములు ఉన్నాయి. విషయముల్లో అన్నిటికీ కూడా ఆది మధ్యాంతములు ఉన్నాయి. మన మన ఉనికి ప్రయోగంలో ఎట్లా ఉంటుంది, ఆది మధ్యాంతములు లేదు. స్మృతిలోకి స్మృతిలో ఏముంది, సచ్చిదానంద స్మృతి ఉంది. దానిలోకి ఇంకో విషయాన్ని పట్టుకొచ్చాం. అది ఏం చేస్తుంది, ఈ సచ్చిదానంద స్మృతి ఆ విషయాత్మకంగా ఉన్నటువంటి దాన్ని నెమ్మదిగా కొట్టి కొట్టి దాన్ని అంతం చేసేసి, ఎంతసేపు కూడా మరి మనకు మన విషయమే కనిపిస్తోంది అని మనం అనుకుంటున్నాం. కానీ మనం ఉనికి దర్శనంతోనే ఆ విషయంలో మొదటి నుంచి చివరి దాకా వచ్చి దాన్ని నెట్టేసి తానున్నాడు. విషయ ప్రవర్తనలో అనేది మాట అది ఒక జగత్తు. దానిలో జగత్ ఏమిటంటే తనకు తన వెలుగు కలిగింది, తన వెలుగు కలిగి ప్రవర్తించింది, ఇది జగత్. మొదలు ఆది మధ్యాంతములు అనే మాట నిజంగా తెలిస్తే అదంతా ఎట తీసేయాలంటే తను ఆది మధ్యాంతములు లేని ఉనికి స్వరూపంతో. అందుకని చక్రాన్ని విసిరేస్తే అవుతుంది, అందరూ చచ్చిపోతారు, లోకం అంతా పాడు చేయటం అట్లా ఎట్లా ఉంటుందంటే వాటికన్నిటికీ ఆది మధ్యాంతములు ఉన్నాయి. అర్థమవుతుందా? తన తన ఉనికికి ఆది మధ్యాంతములు లేవు. కనుక ఆది మధ్యాంతములు లేనటువంటి తన ఉనికిని ప్రయోగం చేసి తన ఉనికి దర్శనం చేస్తే, ప్రయోగం చేస్తున్నాడు కానీ దర్శనం చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు తన ఉనికికి ఆది మధ్యాంతములు లేవు.